పండించిన పొగాకు ఉత్పత్తులను సరైన ధరకు కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ పొగాకు రైతులు జిల్లా అధికారులకు విజ్ఞప్తి చేశారు. కొన్ని టొబాకో కంపెనీ ప్రతినిధులు పొగాకు పండిస్తే అధిక ధరకు కొనుగోలు చేస్తామని చెప్పడంతో వేల ఎకరాల్లో పొగాకు పంట సాగు చేశాక ఇప్పుడు కొనుగోలు చేయకపోవడం వల్ల నష్టపోతున్నామని రైతులు వాపోయారు. కోడుమూరు నియోజకవర్గ T D P incharge Vishnuvardhan Reddy, Kodumur M L A Boggula Dastagiri నేతృత్వంలో బాధిత పొగాకు రైతులు జేపీసీని కలిశారు. అనంతరం వివిధ పొగాకు కంపెనీ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి దీనిపై నిర్ణయం తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ను కోరారు.
పొగాకును అత్యధికంగా పండించడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే కనీసం ధర కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఈ కంపెనీలు ఉన్నాయి. కంపెనీలు దాదాపుగా ఈ సిరి కంపెనీ అయితేనేమి, నాటు కంపెనీ, నాటు పొగాకు, సిరి పొగాకు, అలాగే బీడీ పొగాకు, సిగరెట్ పొగాకు, ఈ పొగాకుల వల్ల ఈ పొగాకుల వల్ల కనీసం ద మద్దతు ధర కూడా ఇవ్వకుండా ఈ నష్టపోతున్నామని చెప్పి గగ్గులు పెట్టుకుంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను ఒక రెండు రోజుల కిందట మన జిల్లా కలెక్టర్ గారిని రంజిత్ బాషా గారిని కలిసి విన్నవించడం జరిగింది. మా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మా రైతులకి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు విన్నవించి ఆయన ఇమ్మీడియట్గా జేసీ గారికి ఇన్ఫామ్ చేసి ఖచ్చితంగా టొబాకో డిస్ట్రిబ్యూటర్స్ని పిలిపించి మీటింగ్ పెట్టండి అమ్మా, ఖచ్చితంగా వారి వారికి న్యాయం చేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అందుకే ఈరోజు జేసీ గారు మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్ పెట్టినందుకు పెట్టారు, అలాగే మీరు కూడా ఉండండి, అలాగే తెలుస్తుంది కదా అని చెప్పి చెప్పారు. కానీ మేము సరే అమ్మా మరి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కలుస్తామని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. ఈ గతంలో రెండు వేల ఇరవై నాలుగులో జూన్ జూన్లో ఒక కంపెనీ మాత్రం ఈసారి ఖచ్చితంగా పొగాకును ఎక్కువగా వేయండి, ఎక్కువగా వేస్తే బాగా బాగా దిగుబడి వస్తే ఖచ్చితంగా మేము కొంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. అందుకు రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పొగాకును పోతుంది అని చెప్పి ఒక ఉద్దేశంతో ఎక్కువ శాతం వేయడం వల్ల ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. అందుకు ఈ ఈ ఈ యొక్క సమస్యని నేను విష్ణువర్ధన్ రెడ్డి గారు సార్ గారు ఈ యొక్క జేసీ గారికి విన్నవించి ఖచ్చితంగా వారికి న్యాయం జరిగే విధంగా తెలియజేయాలని చెప్పేసి మేము విన్నవించి రావటం జరిగినది. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ కోరుకుంటున్నాను.
మా యొక్క కోడుమూరు నియోజక మా యొక్క కోడుమూరు నియోజకవర్గంలోన అనేక మంది రైతులు పొగాకును వేసినారు. ఇదివరకు ఇంతవరకు కూడా ఈ యొక్క పొగాకును కొనేటువంటి పరిస్థితుల్లో కంపెనీలు ఉన్నా కానీ ఈ యొక్క ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో గ్రామాలలో ఒక ఎకర వేసేది కూడా పది ఎకరాలు వేయించి అదేవిధంగా ప్రజ రైతులను మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఈ యొక్క ఏజెంట్లు ఉన్నారు. దాని కొరకై ఈరోజు వర్షాలు పడుతున్నవి, దాన్ని రోజు తిప్పి వేసుకున్నాలంటే కూడా అయి వీలైతే అది కూడా నల్లగా అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. చివరికి కూడా దాన్ని కొనలేని పరిస్థితిలో వస్తుంది. కాబట్టి మా యొక్క నాయకులైనటువంటి జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి శ్రీ డి విశ్వర్ధన్ గారు, అదేవిధంగా మా యొక్క కోడుమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే దస్తగిరి గారి ఆధ్వర్యంలో మొన్నటిని కూడా వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. ఆ యొక్క పేపర్ కూడా వచ్చింది. ఆ రోజు కలెక్టర్ కూడా స్పష్టం చేసి చెప్పారు, ఈ యొక్క గ్రామాలలో సమస్యలు అయితే ఉన్నాయి, పొగాకును కొనలేని పరిస్థితులు ఉన్నారు. ఖచ్చితంగా మేము ఒక కమిటీని వేసి జేసీ గారికి చెప్పి పొగాకు ఏవైతే ఉన్న కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీల వాళ్ళందరూ కూడా పిలిపించి ఖచ్చితంగా రైతులకు న్యాయం చేస్తాననేటువంటి ఉద్దేశంతో ఆ రోజు కలెక్టర్ గారు చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మామే రైతులను స్వయాన వచ్చి నాయకుల దగ్గరికి ఖచ్చితంగా మా యొక్క వినవించుకొని మాకు ఖచ్చితంగా న్యాయం అన్యాయం జరుగుతుంది, మేము ఖచ్చితంగా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉందని చెప్తేనే వీరు కూడా మా యొక్క నాయకులు విశ్వనాథ్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు వచ్చి స్వయాన జేసీ గారు మేడం గారు కలిసి ఖచ్చితంగా మా యొక్క కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఖచ్చితంగా మీరు ఆదుకోవాలి. మరి ముఖ్యంగా ఎందుకంటే మా యొక్క గూడూరు మండలంలో ఎప్పుడు కూడా పొగాకు వేసేవాళ్ళు కాదు, ఓర్వకల్ మండలం సైడ్ ఎక్కువ ఉండేది. ఈసారి పత్తి ధర తక్కువ ఉండడం వల్ల ఈసారి అధికంగా రైతులు ఆశపడి ఖచ్చితంగా దిగుబడి వస్తుంది, పంటకు ధర వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఎక్కువ కూడా వేసాము ఆశపడి. కానీ ఈరోజు కంపెనీలు ఉన్నా కానీ, అనేకమైన కంపెనీలు ఉన్నా కానీ ఏజెంట్లకి దళారులు ఎక్కువైపోయి ఆ యొక్క పొగాకును కొనించలేనటువంటి పరిస్థితి ఏర్పడినారు. ఖచ్చితంగా దీన్ని న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా మా యొక్క పెద్దలు కూడా ఉన్నారు, మా యొక్క నాయకులు ఉన్నారు, ఖచ్చితంగా మీకు వినియోగించుకుంటున్నాం సార్. మేము ఎందుకంటే మా యొక్క రైతులను మీరు ఒకసారి చూడండి, మీరు కూడా ఒక రైతాంగం కాబట్టి, రైతు నాయకులు కాబట్టి, మీ యొక్క రై రైతు యొక్క కష్టం మీకు తెలిసింది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఖచ్చితంగా మన యొక్క కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మీరు ఆదుకుంటారని ఆశిస్తూ మాకు ఈ అవకాశం మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జే సురేష్, కే నాగలాపురం గ్రామం, గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని.